గుంటూరు జిల్లా మంగళగిరి కాజా టోల్ గేట్ వద్ద పట్టుకున్న ఎర్రచందనం కేసులో పోలీసుల విచారణ వేగవంతం చేశారు. మంగళగిరి గ్రామీణ స్టేషన్లో ఉన్న ఎర్రచందనం దొంగలను ఎస్పీ సతీష్ కుమార్ పరిశీలించారు. దర్యాప్తు వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. లారీలో ఏ ఫోర్ పేపర్ల మాటున ఎర్రచందనాన్ని తరలిస్తున్నట్లు గుర్తించామని ఎస్పీ తెలిపారు. లారీ డ్రైవర్ సారథి కన్నన్తో పాటు ప్రవీణ్ను అరెస్ట్ చేసినట్లు వెల్లడించారు.
నామకల్ నుంచి A four size paper bundles లోడ్తో పాటు వెహికల్ మనకి స్టార్ట్ అవ్వడం జరిగింది. T N fifty two H six six eight three. ఆ లారీ మళ్ళీ చెన్నై అవుట్స్కర్ట్స్కి, రెడ్ హిల్స్ ఏరియా ఉంటాయి, రెడ్ హిల్స్ అవుట్స్కర్ట్స్కి వచ్చినప్పుడు ఆ లారీలో మళ్ళీ ఈ బాక్స్ సెంటర్లో బాక్స్ లాగా సపరేట్ క్యాబిన్ లాగా క్రియేట్ చేస్తారు. అది రెగ్యులర్ ఎంఓ వాళ్ళకి క్యాబిన్ లాగా క్రియేట్ చేస్తూ దాంట్లో forty nine logs, thousand two naught one K Gs logs. ఇది ఆల్మోస్ట్ మనకి మార్కెట్ వాల్యూ చూసామంటే ఇండియన్ మార్కెట్ ప్రకారం around one point five crores అంటున్నారు. మేబీ ఇంటర్నేషనల్ మార్కెట్ ప్రకారం around three point five crores వరకు ఉండొచ్చు. దీంట్లో డ్రైవర్ వాళ్ళ పేరు సారథి కన్నన్, ఆ తర్వాత వాళ్ళకి అకంపెనీ చేసిన జోయా ప్రవీణ్ ఒక ఇతరుని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. సో అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళు ఎవరెవరు దీని వెనక ఉన్నారో వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేస్తాము.